اي فقط قالندو قالندو ان ما هويدي بچو ٹھیک ہے غلط کار رو ట్లో రీసెంట్గా మర్డర్ చేసి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ఇరవై ఒకటో తారీఖు ఈ మర్డర్ చేసిన సర్దార్ నవాజ్ అనే వ్యక్తి మర్డర్ చేశాడు నవాజు సర్దార్ ఇద్దరు ఫ్రెండ్స్ నవాజుకు ఒకసారి యాభై వేలు ఇంకోసారి యాభై వేలు ఒక లక్ష రూపాయల డబ్బులు వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి సర్దార్ అబ్బుగా ఇప్పించాడు అబ్బు సరైన కాలంలో నవాజ్ చెందించాడు చెప్పి సర్దార్ కోపం పెంచుకున్నాడు ఇరవై ఒకటి తారీఖు దగ్గర ఉంటే పిలుచుకొని పోయి మంద పిలిచిపోయి మందు తాకుంటూ తాకుంటూ చలి ఎక్కువగా ఉండి చలిమెంట వేసుకొని మధ్యలో డబ్బులు తీసుకుపోయిన వాగ్వాదం రావడంతో లేచి మండుతో పెద్ద కొయ్యను తీసుకొని వెంట వెంట కొయ్యను తీసుకొని బాగా బలంగా ఉడి గేట్ కొడితే మెడ మీద పడి అక్కడే షో చెప్పి చనిపోవడం జరిగింది వెంటనే పక్కనే ఉన్న వాటర్ దాంట్లోకి అతన్ని తీసుకెళ్ళి లాక్కెళ్ళి ఆ వాటర్లో జబ్బు బాగా పెరిగింటే కనబడ జమ్మూ మధ్యలో పెట్టేసి మళ్ళీ అతను కొట్టుకొని రాకుండా ఉండే కోసము ఈ దిక్కు అయింది దాకా చుట్టేసి పెట్టేసి రావడం జరిగింది ఇరవై మూడో తారీఖు నుంచి కనపడకపోయే నవాజ్ వాళ్ళ ఆ తల్లిదండ్రులు వాళ్ళంతా వెతికి ఇరవై మూడో తారీఖు కంప్లైంట్ కూడా జరిగింది ఇరవై మూడో తారీఖు కంప్లైంట్ ఇస్తారంటే మనకు డౌట్ వచ్చింది అసలు వ్యక్తి త్రీ డేస్ నుంచి ఎందుకు లేదు సదాన్యవాడు తెలిసిపోయారు అని చెప్పేసి ఆ చుట్టుపక్కల ఎంత ఉంటే అందులోపలే ఈ సందాన్ని వాళ్ళు రామాజన్ అనేది చోటల్లో పని చేస్తారు ఆ తోట రాగిపోయి రాని దానికి తోట యజమానికి ఫోన్ చేసి చెప్పాడు నేను ఇట్లా కోపంతో ఒకటే చంపేశాను పారిపోయా అని చెప్పి చెప్పారు డెడ్ బాడీ ఎక్కడిందో మనకు ట్రేస్ అవుట్ అయింది ఆ డెడ్బాడీ మీద కేసు కట్టుకొని రెండు వృద్ధాలను సోమశేఖర్ సి ఆందోళనలో బయటకు పంపిస్తే రాబడిన సమాచారం పోయి ఈరోజు ఉదయం పది గంటలకు కేజీఎఫ్ దగ్గర ఆ ముద్దాన్ని అరెస్ట్ చేశారు అతన్ని విచారిస్తే ఎట్లా చెప్పింది చెప్పి ఆ సీన్లో హత్యకు ఉపయోగించిన కొయ్యను ముతించినాము అక్కడికే ముందే కొయ్యతో పాటు అక్కడ బ్లడ్ ఆ అబ్బాయి మృత్యుని యొక్క బ్లడ్ చిక్కింది కంట్రోల్మెంట్ చిక్కింది అవన్నీ అంతా సీల్ చేసుకొని ఈరోజు రిమాండ్ మీద కొంతమంది ముందు ముందు థ్యాంక్ యూ